Hi views, ఈరోజు Mega Fans కానీ, నందమూరి ఫ్యాన్స్ కానీ, అక్కడ వచ్చేసి సూపర్ స్టార్ రజనీకాంత్ ఫ్యాన్స్ కానీ, ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ, ఇలా రకరకాల ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు కదా. పవర్ స్టార్ ఫ్యాన్స్ కానీ, ఓవరాల్ మొత్తం చెప్తున్నా, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ప్రభాస్, యష్ fans, Kamal Haasan fans, Ajit fans, Mohan Lal fans, Mammootty fans, Dulquer fans, ఇండియాలో ఉన్నటువంటి ఈ ఫ్యాన్స్ అనే బ్యాచ్ ప్రీ రిలీజ్ అప్పుడు కానీ రిలీజ్ అప్పుడు కానీ చేసే హడావుడి ఓ రేంజ్లో ఉంటుంది. తీరా సినిమా కంటెంట్లో దమ్ము కనుక లేకపోతే సినిమా అట్టర్ ఫ్లాప్, డిజాస్టర్ అయిపోయింది. అలా ఎవడన్నా ఫ్లాప్ అని చెప్తే వాడిని కొట్టిన సందర్భాలు ఉన్నాయి, తిట్టిన సందర్భాలు ఉన్నాయి. సోషల్ మీడియా పచ్చి బూతులు పెడుతూ సినిమా హిట్ అయితే ఎవడరా ఫ్లాప్ అనేది అదే గలీజ్ కామెంట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు NTR fans, that means పెద్ద NTR fans అంటే నందమూరి ఫ్యాన్స్, బాలకృష్ణని ఓన్ చేసుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ మావాడు కదంటే హడావుడి చేద్దాం కొంతమంది ట్రై చేస్తారు నా మధ్య, బట్ అది వర్కౌట్ అవ్వాల. అండ్ వీళ్ళు తారక రత్న పాపం లేడు, చనిపోయారు కదా, ఆయన బ్రతుకున్నప్పుడు సినిమాలు తీస్తున్నాడు. ఆ సినిమాలు మరి ఎందుకు ఆడించాలా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంబంధించి అజ్ఞాతవాసి మెగా ఫ్యాన్స్ సినిమాని ఎందుకు ఆడించాలా? ఆచార్య రామ్ చరణ్, చిరంజీవి ఇద్దరు ఎందుకు ఆడించలా? నిన్న మట్కా వరుణ్ తేజ్ది 3-4 రోజులకే ఎత్తేసారు అన్ని చోట్ల, చాలా చోట్ల. ఎందుకు మరి Mega Fans ఆడించరా? కథలో దమ్ము లేకపోతే ఎవరు ఆడించలేరు. సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాలు రీసెంట్గా వచ్చినట్లు జైలర్కి ముందు ఎన్ని ఫ్లాపులు, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసి వెట్టయాన్ ఓకే బాగానే ఉంది. అంతకుముందు కమల్ హాసన్ సంబంధించి ఎన్ని ఫ్లాపులు, విక్రమ్ రావడానికి ముందు ఎన్ని ఫ్లాపులు, అండ్ ఇతను తలపతి విజయ్ అతనికి సంబంధించి గతంలో ఫ్లాపులు ఎన్ని ఉండే. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు అల్లు అర్జున్ రూపంలో యావత్ భారతదేశం ఉన్నటువంటి అన్ని రకాల ఫ్యాన్స్కి ఒక మెసేజ్ ఇచ్చాడండి. సినిమాలో కంటెంట్ బాగుంటే, ఈవెన్ నటీ నటుల యొక్క పెర్ఫార్మెన్స్ బాగుంటే, ఆ సినిమా మాఫియాదా, స్మగ్లింగ్దా, లేదంటే ఒక సమాజం మెసేజ్ మంచిది ఇచ్చేదా చెడ్డది ఇచ్చేదా ఏదైనా కానీ ఎంటర్టైన్మెంట్ అనేది కనుక ఉంటే సినిమా ప్రేక్షకుడు అన్నవాడు మరలా వెళ్దారా తిరగని ఫీలింగ్ వాడికి వస్తే చాలు, సినిమా హిట్టే. ఆ ఫ్యాన్స్ చూసినా చూడకపోయినా, వేరే వాళ్ళ ఫ్యాన్స్ చూసినా చూడకపోయినా, నార్మల్ వంటి సినీ అభిమాని వాడు వచ్చేస్తాడు. ఎవరైతే బయట వ్యతిరేకించారో సినిమా బాగుందంటే మనసు ఊరుకోదు. ఎందుకంటే సినీ అభిమాని అండి. సినీ అభిమానం అన్నవాడికి ఆ కాసేపే మేము ఆ హీరోకి ఈ హీరోకి అని సినిమా బాగుందంటే వెళ్ళిపోతాడు అంతే. అంత one of the best example నేనే. ఓకే, సో చిన్నప్పుడు సినిమా అంటే నేను Venkatesh fan, Balakrishna fan, Chiranjeevi fan, ఇలా మారుతూ ఉండిద్ది.
ఎందుకంటే సినిమాలను బట్టి, వాళ్ళు ఇచ్చే మెసేజ్ని బట్టి లైక్ ఇలా. బట్ సినిమా బాగుందంటే వెళ్ళిపోవటం. ఇంకా చిన్నప్పుడు తమిళ డబ్బింగ్ సినిమాలు వచ్చాయి, అరుణ్ పాండ్యనివి, విజయకాంత్వి. ఆ సినిమాలు వచ్చేసి 2.5 గంటలు 3 గంటలు ఇలా ఉండేవి, ఫైట్లు ఉండేవి. ఇంకేముంది, ఎంతసేపు సినిమా థియేటర్లో కూర్చున్నాను అంటే నాకు ఆ సినిమా హిట్ అన్నట్టు. అమాయకత్వం అంతే, మందేం చేయలేం చిన్నప్పుడు. సో తర్వాత తెలిసింది ఇవన్నీ డబ్బింగ్ సినిమాలు, వేరే భాష అవన్నీ ఇవన్నీ. బట్ నాకు తెలిసింది ఏంటప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్, కాసేపు కూర్చున్నామా లేదా లైక్ ఇలా. సో విషయం ఏంటి, అల్లు అర్జున్ ఈరోజు చెప్తున్నది ఏంటి, బీహార్లో నిన్న పాట్నాలో తన ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నట్టు కూడా కాదు, అది జస్ట్ ట్రైలర్ లాంచ్కే 2 లక్షల మంది వచ్చిన్నారు. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, బెంగాలీ, హిందీ 6 భాషలు రిలీజ్ కాబోతుంది రేపు డిసెంబర్ 5న. వరల్డ్ వైడ్గా తీసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పటి వరకు మనకున్న అప్డేట్ ఏంటంటే 14,000 స్క్రీన్స్లో సినిమా రిలీజ్ కాబోతోంది. హాలీవుడ్ సినిమా కూడా ఈ రోజున రిలీజ్ కాబోతోంది. ఒక తెలుగు వాడిగా, ఒక తెలుగు సినీ అభిమానిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్రభాస్ తర్వాత ఆ రేంజ్లో ఈరోజు అల్లు అర్జున్ కనిపిస్తా ఉన్నాడు. Pushpa 2 కనుక హిట్ అయితే మేబీ ప్రభాస్ను కూడా దాటేయచ్చు. రెమ్యూనరేషన్ పరంగా ఇప్పటికే ప్రభాస్ వచ్చేసి 200 కోట్లు. ఈ విజయ్ అన్నాడు కదా తమిళం, అతను లాస్ట్ మూవీకి 240 కోట్లు. Pushpa 2కి మనకు అందిన సమాచారం టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పిన ప్రకారం 300 కోట్లు అల్లు అర్జున్ తీసుకుంది. బాలీవుడ్లో వచ్చేసి షారుఖ్ ఖాన్ కూడా 270 కోట్లు తన సినిమాకి తీసుకునేది. అంటే ఇండియా మొత్తం మీద హైయెస్ట్ రెమ్యూనరేషన్. అండ్ ఫ్యాన్స్ పరంగా తీసుకుంటున్న అన్ని ఏరియాస్ కూడా ఫ్యాన్స్ ఉంటూనే ఉన్నారు. రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా 7 సిటీలలో బ్రహ్మాండంగా ప్లాన్ చేయబోతా ఉన్నారు. ఈవెన్ రాజమౌళి కూడా నేను ట్రైలర్ చూసి అన్నాడు సూపర్ ఉందయ్యా అని చెప్పేసి. సో అంతిమంగా నేను చెప్పేది, ఇక మీదటన్నా ఫ్యాన్స్ అంటూ గొడవలు పడతారు వదిలేసి సినిమా బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదు. బాగాలేదప్పుడు ఎందుకు లేరా బాబు చెప్పడం, ఎల్లో అని వెళ్తారు అనుకుంటే సైలెంట్గా వచ్చాడు. సో అంతిమంగా నేను చెప్పేది, మీరు ఎవరి హీరో అభిమానులైనా సరే వారిని నెత్తిన పెట్టుకోవడం చేయకండి. సినిమాని సినిమాలాగా చూడండి, సినిమాని అభిమానించండి, ఆదరించండి. మిగతా వారికి సంబంధించి చిరంజీవి చెప్పాడు, బాలకృష్ణ చెప్పారు, ఎన్నోసార్లు చెప్పారు, అరే నాయన మాకు పోటీ ఉంటుంది కానీ మేము చాలా ఫ్రెండ్లీగా కలిసిమెలిసి ఉంటాం, మీరెందుకు ఫ్యాన్స్ పరంగా విడిపోతున్నారు, వేరుకుంటున్నారు, అంటే ఎందుకు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, వద్దురా బాబా, తప్పురా బాబా అని అన్నారు. ఇప్పటికైనా ఆ మార్పు రావాలనే ఈ వీడియో ఇస్తూ ఉన్నా. Mega Fans అల్లు అర్జున్ ఏ రకంగా ఏమన్నారు ఏంటి, నేనే వీడియోస్ ఇచ్చాను, వాళ్ళు ఏమన్నారు, ఇతను ఏమన్నాడు ఏంటి, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి. సినిమా విషయానికి వచ్చేటప్పటికి మనమంతా తెలుగు వాళ్ళం, సినిమా బాగుందంటే ఆదరిద్దాం, బాగాలేదంటే ఏముందని లైట్ తీసుకుందాం. బట్ ఒక తెలుగు సినిమాకి వరల్డ్ వైడ్ గుర్తింపు వచ్చే విధంగా ఉన్నప్పుడు, భారతదేశం అంతా కూడా నీరాజన పలుకుతూ ఉన్నప్పుడు, Pushpa 2 ప్రపంచంలో కొనసాగుతూ ఉన్నప్పుడు వచ్చే వార్తని వార్తలాగే ఇద్దాం, ఓ తెలుగువాడిగా ఎంజాయ్ చేద్దాం. రికార్డులో మాత్రం మోత మోగించడానికి అల్లు అర్జున్ రెడీ అవుతున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఈ క్రెడిట్ గతంలో రాజమౌళి సినిమాల క్రెడిట్ అనేది రాజమౌళిదో, ఇప్పుడు Pushpa 2కి సంబంధించిన క్రెడిట్ నో డౌట్ అది సుకుమార్ది, ఆ తర్వాత అల్లు అర్జున్ది, ఆ తర్వాత దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తామని ఇక రకరకాలుగా అనుకుంటా నాకైతే అనిపిస్తూ ఉంది.